ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తొలి శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. Polavaram పైన శ్వేతపత్రం విడుదల చేస్తూ ఆయన మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో ఎప్పటిలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్లనే Polavaram మొత్తం నాశనం అయిపోయిందని చంద్రబాబు నాయుడు ఆరోపించారు. అయితే ఈ మీడియా సమావేశంలోనే చంద్రబాబు నాయుడు అధికారంలోనికి రాగానే మీడియా అంతా హడావిడి చేసింది, టీడీపీ నేతలతో సహా. ఇకపైన చంద్రబాబు నాయుడు ప్రతి సోమవారం Polavaram గా మార్చుకుంటున్నారు అంటూ ప్రచారం చేశారు. ఒక సోమవారం Polavaram Project వద్దకు కూడా వెళ్ళారు. ఇకపైన కూడా మీరు ప్రతి సోమవారం Polavaram లా చూస్తారా అని ఒక విలేకరి ప్రశ్నించినప్పుడు చంద్రబాబు నాయుడు అసలు అక్కడ ఏం జరిగిందో తెలియదు, నిపుణులు పరిశీలన చేయాలి, నివేదిక ఇవ్వాలి, రిపోర్ట్ ఇవ్వాలి, అప్పటి వరకు తాను ప్రతి సోమవారం కూర్చొని నేనేం చేస్తాను అంటూ ఎదురు ప్రశ్నించారు చంద్రబాబు నాయుడు. అంటే రిపోర్ట్ వచ్చి అక్కడ ఏం జరిగింది అనేది తేలే వరకు ప్రతి సోమవారం Polavaram అయితే ఉండదన్నది అయితే చంద్రబాబు నాయుడు పరోక్షంగా స్పష్టత ఇచ్చారు. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన ప్రధానంగా చేసిన చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణ ఏంటంటే, డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవడానికి జగన్మోహన్ రెడ్డి కారణం, కాంట్రాక్టర్ని మార్చేశారు, కాంట్రాక్టర్ని మార్చకపోతే సకాలంలో కాఫర్ డ్యాముల్ని పూర్తిగా గ్యాపుల్ని ఫిల్ చేసి ఉంటే వరద వచ్చినా సరే దాని ప్రభావం డయాఫ్రమ్ వాల్ మీద పడేది కాదు. ఆ గ్యాపులు సకాలంలో కాఫర్ డ్యాములకు సంబంధించిన గ్యాపుల్ని సకాలంలో పూర్తి చేయకపోవడం వల్లే వరద వచ్చి డయాఫ్రమ్ వాల్ దెబ్బతినింది అని చంద్రబాబు నాయుడు చెప్పారు. ఇది కూడా ఒక విధంగా వాస్తవానికి కాస్త దూరమైనదే. ఎందుకంటే 2018 జూన్లోనే డయాఫ్రమ్ వాల్ పూర్తయినట్లు చంద్రబాబు నాయుడు ప్రకటించడంతో పాటు అక్కడ ఒక పైలాన్ని ఆవిష్కరించి ఇదొక రికార్డ్, మేము డయాఫ్రమ్ వాల్ని పూర్తి చేశాం తక్కువ కాలంలోనే అంటూ చంద్రబాబు నాయుడు గర్వంగా ప్రకటించారు. అప్పట్లో పత్రికల్లో కథనాలు కూడా వచ్చాయి. అయితే డయాఫ్రమ్ వాల్ పూర్తయినప్పటికీ కూడా ఎందుకు ఎగువ దిగువ కాఫర్ డ్యామ్ గ్యాపుల్ని పూర్తి చేయలేదు అన్నది ప్రధాన ప్రశ్న. ఎందుకు పూర్తి చేయలేదు అంటే కాంట్రాక్టర్లు సరిగా పనిచేయకపోవడమో లేకుంటే జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్టర్లు మార్చడం వలన కాదు. అసలు ఏంటంటే కాఫర్ డ్యాముని కింద పూర్తిగా క్లోజ్ చేస్తే నీళ్ళన్నీ డ్యాములో నిలబడి చాలా ప్రాంతాలు చాలా గ్రామాలు ముంపుకు గురవుతాయి. దానివల్లనే కాఫర్ డ్యాముల్ని ఫిల్ చేయలేదు, పూర్తిగా దాన్ని అడ్డుకట్ట వేయలేదు. ఆ గ్యాపుల్లోనే వరద వచ్చి డయాఫ్రమ్ వాల్ దెబ్బతినింది. ఇది చంద్రబాబు నాయుడు చేసిన నిర్లక్ష్యం కారణంగా. అసలు ఈ ప్రాజెక్టు నిర్మాణం ఎక్కడి నుండి మొదలు పెట్టాలి అన్న దాంట్లోనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పెద్ద పొరపాటు చేసింది. గోదావరి నది సాధారణంగా అయితే ఎక్కడైతే నది వెళ్తూ ఉంటుందో నదికి అడ్డంగా డ్యామ్ కడుతూ ఉంటారు సాధారణంగా. కానీ గోదావరి Polavaram వద్ద పరిస్థితి పూర్తి భిన్నం. కొన్ని వందల మీటర్ల లోపు వరకు మొత్తం ఇసుక మెట్టే ఉంది. అంటే అక్కడ ప్రధాన డ్యామ్ నిర్మించినా కూడా డ్యామ్ నిలబడదు. లోపల నుంచి ఇసుకలో లోపల నుంచి అయినా నీళ్ళు లీకేజ్ అవుతాయి, వీలైతే డ్యామ్ కూడా కొట్టపోయే ప్రమాదం ఉంటుంది. దీనికి నిపుణులు ఏం చేశారు Polavaram Project వద్ద?
యాజ్ it is నదికి అడ్డంగా డ్యామ్ కట్టడం సాధ్యం కాదు, ఇక్కడ ఇసుక ఉంది కాబట్టి నదిని మళ్ళిద్దాం. నదిని మళ్ళించి కొద్ది దూరం రెండు కొండల మధ్య Spillway, అంటే ఇప్పుడు మామూలుగా టీవీలో చూస్తుంటాం శ్రీశైలం నాగార్జున సాగర్ అంతా నీళ్లు దూకడం లాంటిది కనిపిస్తుంది. అలాంటి స్పిల్వేను నదిని పక్కకు మళ్ళించి అక్కడ Spillway నిర్మిద్దాం. ఈ నదికి ఎక్కడైతే ఇప్పుడు నది ప్రవహిస్తున్న చోట ఇసుక అంతా ఉందో అక్కడ డయాఫ్రమ్ వాల్ని నిర్మిద్దాం. అంటే డయాఫ్రమ్ వాల్ అంటే ఏంటి? కొన్ని వందల మీటర్ల వరకు కాంక్రీటును నింపుకుంటూ రావడం అనమాట. కొన్ని అలా కాంక్రీట్ నింపుకుంటూ రావడాన్ని డయాఫ్రమ్ వాల్ నిర్మాణం అంటారు. అలా డయాఫ్రమ్ వాల్ నిర్మించి దాని మీద ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామును నిర్మించాలి అన్నది ఇది మొత్తం డిపిఆర్ అంతా. అయితే ఆ డయాఫ్రమ్ వాల్ని అంటే కాంక్రీటును నింపే క్రమంలో నీళ్లు రాకుండా ఉండడం కోసం ఏం చేయాలి? ఫస్ట్ అప్రోచ్ ఛానల్, స్పిల్వేను ఇవన్నీ కంప్లీట్ చేయాలి. అంటే నదిని ఫస్ట్ అటువైపు మళ్లించేసేయాలి కంప్లీట్గా, Spillway మీదుగా పక్కకు మళ్లించి ఆ తర్వాత కాఫర్ డ్యాములు నిర్మించాలి. అంటే ఇక్కడ నది ఎలాగో పక్కకు డైవర్ట్ ఉంటుంది కాబట్టి Spillway మీద నుంచి కాఫర్ డ్యాములు అడ్డంగా నిర్మించినా కూడా నీళ్లు ఇంకో మార్గంలో నది వెళ్ళిపోతుంది కాబట్టి ఇక అప్పుడు ఎగువ కాఫర్ డ్యామ్ నిర్మించి దానికి కింద డయాఫ్రమ్ వాల్ని అంటే కాంక్రీటును కొన్ని వందల మీటర్ల లోపు నుండి కాంక్రీటును నింపుకుంటూ వచ్చే ప్రక్రియను చేపట్టాలి. సరే, నది నీళ్ళు వెనక్కి వెళ్ళినప్పటికీ మళ్ళీ రివర్స్ వస్తాయి కాబట్టి ఆ ఇబ్బంది కూడా ఉండకుండా దిగువ కాఫర్ డ్యామ్ అనేది నిర్మిస్తారు. అంటే ఎగువ దిగువ కాఫర్ డ్యాములను నిర్మించేస్తే ఇక నీళ్ళు అనేవి మధ్యలోకి రాకుండా ఉంటే అక్కడ డయాఫ్రమ్ వాల్ నిర్మించాలి. కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం చేసింది? స్పిల్వేను అంటే నదిని మళ్లించే ప్రక్రియ ఇంకా పూర్తి కాకముందనే, అప్రోచ్ ఛానల్ ఇవన్నీ పూర్తి కాకముందనే హడావిడిగా డయాఫ్రమ్ వాల్ని నిర్మించేశారు. డయాఫ్రమ్ వాల్ని నిర్మించేసి ఎగువ దిగువ కాఫర్ డ్యాములు కూడా పూర్తిగా క్లోజ్ చేస్తే అప్పుడు నీళ్లు అటు Spillway మీద వెళ్ళలేవు, ఇటువైపు వచ్చేకుండదు కాబట్టి మొత్తం ఆ ప్రాంతంలో అంతా మొత్తం వెనక్కి నీళ్లు ఎగదాన్ని చాలా గ్రామాలు మునిగిపోతాయి. దాని కారణంగానే Spillway పూర్తి కాలేదు కాబట్టి దాని కారణంగానే కాఫర్ డ్యాముల్ని పూర్తి చేయకుండా గ్యాపుల్ని పూరించకుండా అలా వదిలేశారు నీళ్లు వెళ్ళిపోవడానికి కావాలని. చంద్రబాబు నాయుడు హయాంలోనే 2018 జూన్లోనే డయాఫ్రమ్ వాల్ పూర్తయినప్పటికీ కూడా అప్పటికీ కాఫర్ డ్యాముల్ని పూర్తిగా క్లోజ్ చేయలేదు. అంటే కారణం ఏంది? Spillway పూర్తి కాలేదు. ఈ కాఫర్ డ్యాముల్ని క్లోజ్ చేస్తే నీళ్లు ఎగదన్ని అనేక గ్రామాలు మునిగిపోయాయి కాబట్టి అలా వదిలిపెట్టారు. కానీ 2019 తర్వాత భారీగా వరదలు రావడంతో అనుకున్నట్టే ఆ కాఫర్ డ్యామ్ రంధ్రాల్లో గ్యాపుల్లో నుంచి నీళ్ళు వచ్చేసి డయాఫ్రమ్ వాల్ని దెబ్బకొట్టాయి. ఇది జరిగింది. ఫస్ట్ Spillway నిర్మించి అప్రోచ్ ఛానల్ ఇవన్నీ కంప్లీట్ చేసి నదిని పక్కకు డైవర్ట్ చేసి ఆ తర్వాత కాఫర్ డ్యాములు నిర్మించి ఆ మధ్యలో డయాఫ్రమ్ వాల్ నిర్మించి ఆ తర్వాత ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యాములు నిర్మించి ఉంటే అనుకున్న దాని ప్రకారం ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నదిని మళ్లించకుండానే నది మీద డయాఫ్రమ్ వాళ్ళని అడ్డంగా కట్టే ప్రయత్నం చేసింది. నీళ్ళు వస్తాయని చెప్పి కాఫర్ డ్యాములను అలాగే వదిలేసింది, పూర్తిగా ఫిల్ చేయకుండా. అందులో నీళ్ళు వచ్చి డయాఫ్రమ్ వాల్ దెబ్బకొట్టింది. ఇది జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కాంట్రాక్టర్లను మార్చడం వల్లే ఈ ఘోరం జరిగిపోయింది అని చెప్తున్నది వాస్తవానికి చాలా దూరమైనది. ఈ డయాఫ్రమ్ వాల్ని పూర్తిగా గ్యాపుల్ని క్లోజ్ చేయకుండానే, కాఫర్ డ్యాములకు సంబంధించిన గ్యాపుల్ని పూర్తిగా ఫిల్ చేయకుండానే డయాఫ్రమ్ వాల్ని కట్టే ప్రయత్నం చేశారు. అక్కడే దెబ్బపడింది. ఇంకో విషయం కూడా చెప్పారు, తమ హయాంలో 72% పనులు పూర్తి చేశామని కూడా చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. అది కూడా నిజం కాదు. టెక్నికల్గా సివిల్ వర్క్లు కొద్దిమేర చేసి ఉండవచ్చు, కానీ మొత్తం ప్రాజెక్టు వ్యయం 55,000 కోట్ల రూపాయల పైన ఉంది. చంద్రబాబు నాయుడు తాము 11,000 కోట్లు ఖర్చు పెట్టాము అంటున్నారు. ఒక 55,000 కోట్ల విలువైన ప్రాజెక్టులో 11,000 కోట్లు ఖర్చు చేసి 72% పూర్తయిందంటే ఎలా నమ్మాలి? దీంట్లో అతి ముఖ్యమైన ఛాలెంజింగ్ వ్యవహారం ఏంటంటే R&R 33,000 కోట్లు కావాలి వాళ్ళకి పరిహారం కావచ్చు, రీహాబిటేషన్, దీని అన్నిటికీ. ఆ డబ్బులు తేలేక ఇప్పుడు చాలామంది రకరకాల సాకులు చెప్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. అది వదిలేసి R&Rకి సంబంధించి ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు కేంద్రం నుండి తెస్తామని చెప్పడం లేదు. అదొక విచిత్రం. తాను 7 మండలాలు కలపకపోతే ప్రమాణ స్వీకారమే చేయనని అప్పట్లో చెప్పాను అని అంటున్నారు. అప్పట్లో కూడా చంద్రబాబు నాయుడు మీద, టీడీపీ మీద పూర్తిగా డిపెండ్ అయ్యే పరిస్థితి కూడా లేదు 2014లో. అప్పుడే బెదిరించి నేను 7 మండలాలు కలపకపోతే ప్రమాణ స్వీకారం చేయను అన్న చంద్రబాబు నాయుడు మరి ఈరోజు తన ఎంపీల ఆధారంగా ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తోందని చెప్తున్నప్పుడు ఇప్పుడు కూడా అలాంటి మొండి పట్టుబట్టి Polavaram ప్రాజెక్టుకు సంబంధించి ఈ 33,000 కోట్లు మీరే ఇచ్చేలాగా ఒకటేసారి ఇవ్వకపోయినా కనీసం మీరు ఒప్పుకోండి, మేమే ఇస్తాం 33,000 కోట్ల R&Rకి సంబంధించిన డబ్బులు కూడా మేమే ఇస్తామని అంగీకరిస్తేనే నేను ప్రమాణ స్వీకారం చేస్తా అని ఎందుకు పట్టుపట్టలేకపోయారు? అది కూడా సమాధానం చెప్పాలి. గతంలో చాలా ఇంకా ఈ ప్రాజెక్టును వైఎస్ఆర్ ప్రారంభించక ముందే కొంతమంది Polavaram సాధన సమితి సభ్యులు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి Polavaram కట్టాలి అంటే అలాంటి పనులన్నీ అయ్యేటివి కాదు, అలాంటి ప్రాజెక్టుల నిర్మాణం సాధ్యం కాదంటూ చెప్పిన వాళ్ళు చంద్రబాబు నాయుడు. ఆ తర్వాత వైఎస్ఆర్ వచ్చిన తర్వాతనే ఈ Polavaram ప్రాజెక్టుకు మోక్షం వచ్చింది. వైఎస్ఆర్ వచ్చిన తర్వాత కూడా చాలామంది వెనక్కి లాగే ప్రయత్నాలు చేశారు. అన్నింటి అనుమతులు తెచ్చుకున్న తర్వాతనే మీరు ప్రాజెక్టు మొదలు పెట్టాలి అంటూ కొంతమంది సలహాలు ఇచ్చారు. దానికి రాజశేఖర రెడ్డి మనం అనుమతులు తెచ్చుకొని ఆ తర్వాత మొదలు పెట్టాలంటే అనుమతులకు ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు అవుతుంది, ఇంకా ఆ తర్వాత కట్టడానికి కూడా ఎవరు ఉండరు, అలాంటిది ఏమీ లేదు, అనుమతులు వస్తూ ఉంటాయి, మన ప్రాజెక్టు నిర్మాణం అయితే మొదలు పెట్టేదే అంటూ మొదలు పెట్టారు. దాంతోపాటు కుడి ఎడమ కాలువల్ని కూడా దాదాపు వైఎస్ఆర్ పూర్తి చేశారు. ఆ సమయంలో కూడా ఆయన పైన రకరకాలుగా హేళన చేశారు. అసలు ప్రాజెక్టే కట్టలేదు, డ్యామ్ కట్టకుండా ఈయన చూడండి కాలువలు తవ్వుతూ ఉన్నారు, ఇదంతా ముడుపుల కోసం అంటూ కూడా అవహేళన చేశారు. ఆ కాలువల్ని అప్పుడు తవ్వడం వల్లే ఆ పని అదే ఈ పని ఇదే రెండు ప్యారలల్గా జరగాలి అని వైఎస్ఆర్ కాలువలు తవ్వించడం వల్లే ఆ కాలువల ద్వారా ఒక లిఫ్ట్ పెట్టి ఒక మోటార్ పెట్టి నీళ్లు తోడేసి పట్టిసీమ అంటూ చంద్రబాబు నాయుడు కృష్ణానదిలోకి నీళ్లు మళ్లించారు. ఆ నీళ్లు ఏ కాలువ ద్వారా వచ్చాయి? వైఎస్ఆర్ తవ్వించిన కాలువల ద్వారానే వచ్చాయి. కాబట్టి ఈరోజు మొత్తం దీనికి పునాది వేసింది, పూర్తి చేయబోయేది తానే అన్నట్టుగా చంద్రబాబు నాయుడు చెప్తున్నారే కానీ చంద్రబాబు నాయుడు కూడా చాలా పొరపాట్లు చేశారు 2014-19 మధ్యలో ఈ Polavaram Project విషయంలో. పాటించాల్సిన పద్ధతిని పాటించకుండా ఇష్టానురీతిన వెళ్ళడం వల్లే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. అయితే చంద్రబాబు నాయుడు ఈరోజు కూడా ఎప్పుడు పూర్తవుతుంది అన్న దాంట్లో మాత్రం ఆయన చెప్పడం లేదు, ఏమో నిపుణులే చెప్పాలి అంటున్నారు. సో ఈ ప్రాజెక్ట్ అయితే 2029 నాటికి కూడా పూర్తి చేస్తారా అన్నది అనుమానమే. ఇక ప్రతి సోమవారం Polavaram కూడా ఉండదని ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు చెప్పేశారు.